ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంక్షేమ సహకార ఆర్థిక సంఘం చైర్మన్గా DrPeddapudiVijayakumar బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇంతటి గొప్ప అవకాశాన్ని కల్పించిన C M Chandrababu, deputy C M Pawan Kalyan కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో సాంఘిక సంక్షేమం అనేది నిర్లక్ష్యానికి గురైందన్నారు. సంక్షేమం కోసం కేటాయించిన నిధుల్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దళిత యువతను మోసం చేసిందన్నారు. కానీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తరువాత C M Chandrababu, deputy C M Pawan Kalyan ఒక నిబద్ధతతో కార్పొరేషన్లను ఏర్పాటు చేసి కార్పొరేషన్ నిధులను సద్వినియోగపరుచుకునే విధంగా కృషి చేస్తున్నారన్నారు. మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల పైచిలుకు బడ్జెట్ సంక్షేమం కోసం కేటాయించడం జరిగిందన్నారు. అలాగే కార్పొరేషన్ రాయితీల నిమిత్తం మూడు వందల నలభై కోట్ల రుణాలను కూడా కేటాయించారన్నారు. ప్రభుత్వ నిబద్ధతకు అనుగుణంగా మాల కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆర్థిక స్వావలంబన వైపు నడిపించే విధంగా తన వంతు కృషి చేస్తానన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంక్షేమ సహకార ఆర్థిక సంఘం చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ ఇంతటి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి janasena పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababunaidu గారికి, ప్రభుత్వంలో ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా అందరికీ తెలుసు, గత ఐదేళ్ల పాటు ఏ విధంగా సాంఘిక సంక్షేమం పేరుతోటి గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఏ విధంగా సంక్షేమం అనేది నిర్లక్ష్యానికి గురైందనేది మీ అందరికీ తెలుసు. మీడియా ముఖంగా, పత్రికల ద్వారా మనం అందరం కూడా చూసాం, అది మీరే రిపోర్ట్ చేస్తున్నారు. సంక్షేమం కోసం కేటాయించినటువంటి నిధుల్ని ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ కోసం, తద్వారా దళిత యువతకి లోన్లు ఇచ్చి స్వయం ఉపాధి కోసం, నైపుణ్య శిక్షణ కోసం కేటాయించినటువంటి నిధుల్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఏ విధంగా డైవర్ట్ చేసి వంచన చేశారనే విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా chandrababunaidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక నిబద్ధతతో కూడినటువంటి కార్పొరేషన్ని ఏర్పాటు చేయాలి, పాలక మండలి ఉండాలి, నిధులు ఉండాలి, ఆ నిధుల్ని సద్వినియోగం పరిచేందుకు మనం ప్రభుత్వం నుంచి తోడ్పాటు ఒక కృత నిశ్చయంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మీ అందరికీ తెలుసు, మన ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా సంక్షేమం కోసం దాదాపు పద్దెనిమిది వేల పైచిలు కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. అలాగే కార్పొరేషన్ల కోసం రాయితీ రుణాల కోసం దాదాపు మూడు వందల నలభై కోట్ల రూపాయలను కూడా కేటాయించిన పరిస్థితి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. సో కాబట్టి మాల సంక్షేమ కార్పొరేషన్ తరపున రాబోయే సంవత్సరంలో ప్రభుత్వం యొక్క నిబద్ధతకి అనుగుణంగా వారి యొక్క సహకారంతో రాష్ట్రంలో ఉన్నటువంటి మాల యువకులు సమాజం కోసం వారి మాల సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కార్పొరేషన్ తరపున ఎలాంటి అవకాశాలు కల్పించాలో, ఏ విధంగా వాళ్ళలో చైతన్యం తీసుకురావాలనో, ఏ విధంగా ఆర్థిక స్వావలంబన వైపు సమూహ సమాజాన్ని నడిపించాలో దానికోసం కార్పొరేషన్ ఖచ్చితంగా పనిచేస్తుంది. దానికోసం నిన్ననే పాలక మండలి కూడా త్వరలో సమావేశమయ్యి కొన్ని నిర్ణయించి గతంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో కార్పొరేషన్ ద్వారా అమలు పరిచినాయి వాటన్నిటిని కూడా మళ్ళీ తీసుకొచ్చి వాటిని అమలుపరిచి మళ్ళీ కార్పొరేషన్కి కొత్త జవసత్వాలు నింపేదానికి ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.